Sugar cane జ్యూస్తో ఎన్ని ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయో అందరికీ తెలుసు కదా. ఇరవై రూపాయలు పెట్టి తాగే ఈ sugar cane juice Janaki ammali అనే ఒక మహిళ లేకపోయింటే మనం రెండు వందల రూపాయలు పెట్టాల్సి వచ్చేది.
ఏం మాట్లాడుతున్నావురా?
పంతొమ్మిది వందల నలభై ఆ ప్రాంతంలో భారతదేశంలో పండే చెరుకుకి తీయదనం ఉండేది కాదు. బెల్లం తయారీకి కావచ్చు, ఇతర ఆహార పదార్థాలకి చెరుకు ఉపయోగపడుతుంది కాబట్టి ఇతర దేశాల నుంచి మనం చెరుకుని ఇంపోర్ట్ చేసుకునేవాళ్ళం. అప్పటికే వృక్షశాస్త్రంలో ఉన్నత చదువులు చదివిన janaki ammali అనే తమిళనాడుకు చెందిన ఒక మహిళ వృక్షశాస్త్రంపై అనేక పరిశోధనలు చేసి చెరుకులో తీయదనం వచ్చేలా ఒక వంగడాన్ని సృష్టించారు. ఇతర దేశాలకు చెందిన రెండు షుగర్ కేన్స్ తీసుకుని క్రాస్ బ్రీడింగ్ చేశారు. ammali Garu చేసిన కృషి వల్ల చెరుకుకు తీయదనం రావడంతో పాటు ఇతర దేశాల నుంచి చెరుకుని ఇంపోర్ట్ చేసుకోవాల్సిన అవసరం తప్పింది. దేశ వృక్ష శాస్త్రానికి అనేక పరిశోధనలు చేసి ఎంతో సేవ చేసిన janaki ammali గారిని మదర్ ఆఫ్ బాటనీ అని కూడా అంటారు. పిహెచ్డి చేసిన మొట్టమొదటి మహిళకు కూడా ఆమెనే చెప్తారు. అలాగే పద్మశ్రీ తీసుకున్న మొదటి మహిళ కూడా janaki ammali గారే. తర్వాతి తరాలకు మంచి వంగడాలు, ఆహారాన్ని ఇవ్వడం కోసం అనేక పరిశోధనలు జరుపుతూ ఆమె పెళ్లి కూడా చేసుకోలేదు. మన తరమే కాదు, వచ్చే తరాలు కూడా janaki ammali గారి సేవలను గుర్తుంచుకోవాలి. ఏమంటారు?